చాలా విలువ పిల్లలకి. పాటలు పెట్టు బంగారు. ఎద్దులు లేని పబ్లిక్ వీడియో పాట పెట్టమంటావు. ఫ్రీగా
బోయ నరసింహులు గారు హాయ్.
నా, నా, నో. వెనక్కి రండి మీరు ఇద్దరు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పాలేగారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పాలేగారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత. ఒక్క చేత్తో, ఒక్క చేత్తో సారథులకు విజ్ఞప్తి.
ఏ అంజి? ఎక్కడ?
చూపాలప్ప.
యాడుంటివి ఇయాల కాన కనపడలే,
అంటే వచ్చిన మేలడు.
ఎవరు?
మేలను గుళ్ళ చేసి పంపిస్తా.
ఆడ కాన కనపడలే. రా అంజి అంటే ఆడ పోయి కూర్చుంటివి, ఊరు.
కూర్చుంటాంనే.
ఆటో వేసుకొచ్చినావా, బండి?
ఫ్యామిలీ వచ్చాము.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అంటే ఈ రోజు కానీ ఈడే.
రేపు పోతాము.
8వ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి 40 సెకండ్లు వెనుకున్నాయి.
నీకు ఒంగోలు ఎద్దులు అయితే నా సెంటర్ కోర్టులు బాగుంటాయి చెట్లు.
రేపు ఎక్కడికి వస్తారు అది?
పాలేగారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎప్పుడు పోతున్నావు? ఎన్ని గంటలకు పోతావు?
ఈ జత అయిన వెంటనే బహుమతులు రైతు సోదరులు 8 మంది రావాలి.
అంటే ఈడ వాళ్ళు వదిలేసి వస్తున్నా. నువ్వు ఆటో వేసుకొని ఇట్లా పోదామా చెప్పు మళ్ళా.
ఆటో వేసుకోలే, ఆటో వేసుకుని అంటే అది దానికి పోలు మళ్ళీ తాడిపత్రికి అట్లా.
బహుమతి దాతలు మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. చిలక గోరింక ప్రదర్శనలో ఉన్నాయి.
చిలకా గోరింక దాని పేరు.
ఆటో ఎంత పోతుందో అటు పోయి పెట్రోల్.
యావద్దులే, బస్సు పోదాంలే.
మళ్ళీ అదే నువ్వు వస్తానంటే పోదాను.
ఇది ఛానల్ పేరు ఏం పేరు?
అది ఇదే ఇదే కదా
మీ ఛానల్ పేరు ఏం పేరు?
BSR BULLS
నేను SRK BULLS అని వాంద కొడుతున్నా, బుడ్డ ఉంది.
కాదు, BSR BULLS. అప్పుడు బాపనపల్లి సీనా అని ఉంది కదా, దాన్నే ఎందుకులే అంత అని.
అనిమేది కూడా ఏమనుకుంటున్నా తెలుసు ఇప్పుడు?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చీనా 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 అంటున్నాడు. అదైతే నగి నగి చచ్చిపోవచ్చు.
7వ స్థానానికి 50 సెకండ్లు వెనుకున్నాయి. ఒక్క చేత్తో బాబు,
ఏ
కమిటీ వాళ్ళు చెప్పండి అన్నా.
పోదాం పోన్లే, పోతే పోన్లే. ఇంకోటి పోతావులే లాస్ట్ అదే లాస్టా?
హలో,
ఇంకా లాస్ట్ చేత ఇది
ఇంకోటి ఉందంట
ఒక చేతను కొట్టండి అబ్బా,
ఏడుంది, ఇంకోటి లేదు ఇంకా లేదు.
ఏమో అంటున్నారు వాళ్ళే. లేదా
లాస్ట్ చేతాను లేదా చివరి చేతాను.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క చెత్త ఆ టీ షర్ట్ పిల్లడు పొంద కొడుతున్నాడు చూడు, చెప్పండి ఇక.
ఒక చేత్తో కొట్టి పాపడా, ఏమంటే చేస్తావు తండ్రి నువ్వా? మాకు చాలా అయిపోయింది.
అయిపోయినాక పోయి పోయి ముడేసుకొని పండుకొని నిద్రపోయేదేగా.
ఈ కోట దగ్గర పని చేయించి వీళ్ళు పోయి
ఎతకలాడుతుంది అది
రాండి రాండి.
Border line.
పాయ్ పాయ్
వీడు ఎప్పుడు ఇట్లా ఊలాడేదే వీడు మాత్రం వీడు తీసేది.
బార్లే.
బార్డర్.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి ఒక్క నిమిషం వెనుకున్నాయి. పాలేగారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత.
ఆ కుర్చీ ఇటు గణుచుకో అంజి, తీసుకొని కూర్చోపో. ఇక్కడ ఉంది కదా ఇష్ట.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అంట.
అడే అడే కూర్చో.
8వ స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి 45 సెకండ్లు వెనుకున్నాయి.
ఇదే కోట్లను 3 ఏళ్ళు ఉన్నాయి ఇవి.
ఇవే జత ఇట్లే అవి కాదులే, కొత్తది కాదు అది లాస్ట్.
ఇట్లే. యాడ అవే చేస్తా చూడడానికి అడిగింది లేదా మనము 2 లక్షలు
బార్డర్ లైన్
రూపాయలన్నా అడిగింది.
పుల్లుకొండ గారు ఏదో పాలమాలంది ఇద్దరు.
మీరు ఎలా స్థానంలో ఉండరు అబ్బా?
ఏం లేదు, సేమ్ అట్లా
ఒక్క చేత్తో
ఎద్దులు తోలేరు కదా. ఒక చేతులు కొట్టానప్పా. సీనప్ప అప్ప మందాగానే దాన్ని మళ్ళీ గెలిచినప్ప, ఓ మళ్ళీ గెలిచినప్ప క్వార్టర్ వేసుకున్నానా లేదప్ప?
దీన్ని ముగ్దాడు
అయింది.
ఇప్పుడు ఊడిపోయినా.
నేంకలు సీనప్ప వేసినాడట.
మళ్ళీ గెలిచినప్పుడు తాగిన పోయిపోతూ. ఓ గురు గురు ఓ గురు, క్వార్టర్ ఇప్పి చిన్నప్పకి తమ చేస్తావా?
10వ రౌండ్ సమయం 5 నిమిషాలు.
చిన్నప్పకి
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లేదు,
ఏంది కొడుతున్నారు స్వామి? మొత్తం మొదలు పెట్టిన వచ్చి సెకండ్ కో దెబ్బ కొడుతున్నారు. చిలక గోరింక వీపులు సున్నం వాగింది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 20 సెకండ్లు 8వ స్థానానికి ముందంజలో ఉన్నాయి. 50 సెకండ్లు 7వ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. 4 నిమిషాలు.
అంజి అంజి కొద్దిగా వెనక్కి రా.
కొంచెం రా బా, యూట్యూబ్లోనే కనబడు. నా సినన్న మన్యం తిన్నావు పరి. నా ఇట్లా లేపు, ఇట్లా లేపు, ఇట్లా లేపు, సర్రని లేపు.
తిప్పుతా తిప్పుతా.
చూడండి అప్ప.
పెట్టినామంటే ఎవరు మోలు ఎంతసేపు టైమింగ్లో టైం అయిపోతే రోజు.
నీ ఫోన్ పని చేస్తుంది కదా, మళ్ళీ రా తెల్లడం కాడ పోదాం.
సర్లే, ఫోన్ చేయనా.
ఇంటికల్లోకి వస్తాను.
ఎప్పుడన్నా వీడియో చేసుకున్నా.
3 నిమిషాలు.
ఉందిలే. నువ్వు మళ్ళీ ఉత్తి చేద్దు నువ్వు మళ్ళీ.
వస్తానంటే వస్తానంట, లేదంటే లేదని చెప్తా. అమౌంట్ ఎంత పెట్రోల్?
అమౌంట్ ఏం వద్దురాప.
కేక ఏం ఉగాది వానలు భాష బోర్దం భాష కింద పనికొత్తాయి, తిరిగి కొడుతున్నారు అవి.
ఓ రోజే కదా జర్నీ.
ఉంది ఒక రోజే. నువ్వు ఈ పందెం చూసుకొని వస్తారు అంతే కదా ఇంటికి.
కన్నికోయిల భాషకు కూడా రావుగా.
రేపు ఏమంటే రేపు సైకిల్ మోటార్లు పందాలు, Honda Shine 125 first prize, Chowtapalli Chandrababu, Bhupal,
50 వస్తాయి. బా super.
Border line.
అంతేలే.
ఇంకా 50.
గర్లిన్ రామంజాలి, నాగైవి,
నాయే కూడా సీనియరా?
అయిపోయింది.
ఎవరు ఎవరునా?
రేగడి కొత్తూరు.
పులివెందుల దగ్గర.
12వ రౌండ్ 12 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్న 8వ బహుమతి సాధించాలంటే ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్క అడుగు ఒక్క అంగుళం లాగాల. ఆ చివరికి వెళ్లి తిరిగి 2 నిమిషాల సమయం. బాబు నువ్వు ఆడే కట్టించుకున్నావు.
అయ్యా
అటు చివరికి ఎర్రసట్టు ఒకటే.
అయ్యా దాన్ని ఈరాయనా?
అదే రేపు పందెం కోటు గీటు అంతా చూడు.
ఆమె ఇంటికి పంపించుకోండి.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం లాగితే 8వ బహుమతిని సాధిస్తారు.
యూట్యూబ్లో
7వ స్థానానికి 13వ రౌండ్ లో 1 నిమిషము 45 సెకండ్లు ఎన్నుకున్నాయి.
డిఎస్బి
8వ బహుమతిని అయితే సాధించుకున్నారు.
నల్లయ్య గారి జత రాలేదండి. BSP BULLS racing. అలాగే మొదటి స్థానంలో కొనసాగుతున్నవారు గోవిందవాడ వారి జత ఉందండి.
ఒక్క నిమిషం.
గోవిందవాడ జత.
రైట్.
రెండవ జత అద్దంకి మస్తాన్ యాదవ్, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి.
పులివెందుల
ఈ జత ప్రస్తుతానికి ఏడో స్థానంలో కొనసాగుతున్నాయండి.
ఏంటి కాక ఒంగోలు ఎద్దులు సీనియర్ మోస్ట్
అంజు అదంతా ఇంకా మడసే దాన్ని తీసేయంత.
అన్నా.
13 రౌండ్లు దిగి 25 అడుగులు. హలో. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత 3925 అడుగులు లాగి 8వ బహుమతిని కైవసం చేస్తున్నారు. మళ్ళీ సెట్ చేస్తావా?
లైన్ నిలబడుకోండి అందరూ.